Hi everyone, welcome to news latest updates. ఇవాళ ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. దాని గురించిన సమాచారాన్ని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది GOLD రేట్స్కి సంబంధించి. GOLD రేట్స్ అయితే ప్రతిరోజు పెరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిన్నైతే భారీగా తగ్గిన బంగారం ధర ఇవాళ మళ్ళీ పెరిగింది ఫ్రెండ్స్. అది ఎంత పెరిగింది ఏంటి అని అయితే మనం పూర్తిగా ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రస్తుతం బంగారం ధర అయితే నిలకడగా లేదు. ఇక ఇది ప్రతి నిమిష నిమిషానికి మారుతూ ఉన్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు GOLD రేట్స్ అనేవి మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసినప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందొచ్చు. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు అయితే వెళ్దాం. ఇవాళ బంగారం ధరలు పెరిగాయి. హైదరాబాద్ మార్కెట్లో 10 గ్రాముల 24 క్యారెట్ల GOLD ధర 440 రూపాయలు పెరిగి 72,710కి చేరింది. అలాగే మరోవైపు కేజీ వెండి ఏకంగా 2,000 రూపాయల మేర పెరిగింది. ప్రస్తుతం కేజీ వెండి ధర 88,000గా అయితే ఉంది. ఇది ఇక ప్రస్తుతం మనకి బంగారం వెండి ధరలు అయితే ఈ విధంగా అయితే నిలకడగా ఉన్నట్లు ప్రస్తుతం తెలుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా మెయిన్ ఇంపార్టెంట్గా హైదరాబాద్లో మార్కెట్లో అయితే ఇక 10 గ్రాముల 24 క్యారెట్ల GOLD ధర 440 రూపాయలు పెరిగి 72,710కి చేరింది. అంతేకాకుండా మరోవైపు కేజీ వెండి ధర చూసినట్లయితే 2,000 మేర పెరిగింది. ప్రస్తుతం ఈ ధర 88,000గా స్థిరంగా ఉంది. ప్రస్తుతం ఈ ధరలైతే మనకి ఏదైతే ట్విన్ సిటీస్కి సంబంధించి హైదరాబాద్, సికింద్రాబాద్, అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అలాగే ముఖ్య పట్టణమైన మనకి రాజధాని, మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో కూడా ప్రస్తుతం ఇవే ధరలు అయితే కొనసాగుతున్నట్టుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈ విధంగా ఉంది. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.